అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక ఈరోజు అధిక పని అధిక పని కారణంగా మీ సమస్యలు అయితే కొన్ని పెరుగుతాయి. మరి అలసట వల్ల మీకు ఆరోగ్యం కాస్త మందగించే విధంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు మొదట ఏ పని చేయాలో మీకు అర్థం కాదు. శారీరక బలహీనత కారణంగా ఈరోజు మీకు అలా అనిపిస్తుంది. ఈరోజు సోమరితనంగా కనిపిస్తుంది. ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులైతే పని పెరుగుతుంది. వారు పదోన్నతి పొందుతున్నట్లు అనిపిస్తుంది. కుటుంబంలో సభ్యుడి వివాహం అడ్డంకులు తొలగించబడతాయి. ఈరోజు మీరు ఒక నిర్దిష్ట పని చేయడానికి రోజు అవుతుంది. మీ ఆలోచన అన్ని పనులు పూర్తి చేస్తుంది. పురోగతి యొక్క కొత్త మార్గాలు తెరవబడతాయి. పిల్లల ఉద్యోగం గురించి ఎక్కడో బయటకు వెళ్ళవలసి వస్తుంది. అప్పుడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు కొన్ని కుటుంబ సమస్యలపై ఈ రోజు అమ్మతో మాట్లాడొచ్చు. మీరు మీ ఆదాయ వనరులను పెంచడంపై దృష్టి పెట్టాలి. కుటుంబంలో వాతావరణం సంతోషంగా ఉంటుంది. మరియు మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అదృష్టం కోణం నుండి మీకు మంచి రోజు అవుతుంది. మీ పాత స్నేహితులు చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలవడానికి రావచ్చు. మరి ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి. జీవిత భాగస్వామి కోసం మీరు వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీ వ్యాపార పనుల కోసం సుదూర ప్రయాణాలు వెళ్ళవలసి వస్తుంది. ఇది మీకు మంచిగా ఉంటుంది. మీరు కొత్త వాహనం మరియు కుటుంబం కోసం షాపింగ్ చేయవచ్చు. ప్రజలు ఈరోజు మీకు చాలా మంచిగా మరి తోడ్పడతారు. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈరోజు బలహీనంగానే ఉంటుంది. మరి ఈరోజు పరుగులో నిమగ్నమై మరి పని పరుగులలో నిమగ్నమై ఉండటం వల్ల శారీరకంగా కూడా సమస్యల్లో ఎదురవ్వడం జరుగుతుంది. బలహీనంగా కనిపిస్తుంది. దీనివల్ల మీకు శ్రమ అనేది పెరుగుతుంది. దానివల్ల మీకు ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారం చేసే వ్యక్తుల ఒప్పందం కారణంగా పెద్ద నష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది. మీరు ఎవరి విషయంలోనూ పెద్దగా మాట్లాడకూడదు, లేకపోతే కష్టం కష్టపడాల్సి వస్తుంది దాంట్లో. ఇక కుటుంబంలో ఏదైనా ఆస్తి గురించి పరస్పర చర్చ అనేది ఉంటుంది. మీరు దీ దీంట్లో పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. లక్కీ సంఖ్య తొంభై ఐదు, లక్కీ కలర్ అయితే తేలిక. పరిహారంలో ఈరోజు ఒక మట్టి పాత్రను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మట్టి పాత్రలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకొని నాలుగు గడ్డముక్కకాయలు వేసి ఆ పాత్రని ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్యం మూలానైనా పెట్టి నువ్వుల నూనె దీపం వెలిగించి అగరబత్తి పెట్టాలి. తర్వాత ఆ నాలుగు ఆ నాలుగు గడ్డ ముక్కకాయల రెండు ఇంట్లో పెట్టి రెండు బయట వేసి కప్పేయాలి, మట్టితోటి కప్పేయాలి, గొయ్యి తవ్వి. ఇలా చేయటం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.